చాలండి எம் ரீட்டி <laughs> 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 గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ అందరూ ఆయన ఎప్పుడో వచ్చేశారు నువ్వే కా పాలసీగా వచ్చావు ఆలస్యంగా వచ్చిందని కారణం ఏమిటో రాసి అటెండెన్స్ రీస్ట్ లో సంతకం ఎంత తగ్గాడు ఏమిటా డీటో వేసేస్తున్నావు ఇంతకు ముందు లేటుగా గా వచ్చిన వాళ్ళు ఏదో కారణం రాసి ఉంటారుగా దాని కింద డిటో పెట్టాను చీల అపార్షన్ చేయించుకోవడం వల్ల ఆలస్యంగా వచ్చానని రాసింది నువ్వు కూడా అభార్షన్ చేయించుకున్నావా ఇటు ఇవ్వండి కొట్టేసి కింద పెడతాను కింద పెడతారా ఇంకా బండబూతులు వెళ్ళాను బాబోయ్ సంతకం కింద పెడతాను లేకపోతే ఏమన్నా ఏమో నాకు మాత్రం పచ్చి బూతులా వినిపిస్తుంది మీ బూత్ మాటల మధ్య అసలు విషయం మర్చిపోయాను బుల్డాగ్ పిలుస్తుంది అన్నా అవును బుల్డాగ్ మూడు ఉంది నోరు తెరుచుకుని కూరలు బయట పెట్టు కూర్చుంది జీవితం మీద ఆశలు కొనెళ్ళు పిలిచారా సార్ పిలవకుండా లోపలికి వచ్చే ధైర్యం ఉందా నీకు పిలిచే ఉంటాను సారీ సార్ ఒక్క నిమిషం లేట్ అయింది ఇట్స్ ఆల్ రైట్ ఇస్ ఏంటి టోటల్ వేయటం తప్పేందుకు వచ్చింది అదేమిటో సార్ ఒక్కోసారి ఒక్కో టోటల్ వచ్చేస్తుంది ఇలా ఉంటే ఎలా పైకి వస్తావు జీవితంలో నువ్వు మీ వయసులో కెనడీ అమెరికా ప్రెస్ ఉంటాడు తెలుసా అంతేకాదు సార్ మీ వయసులో చచ్చేపు పోయాడు సార్ తెప్పించుకో వచ్చిందా వచ్చింది సార్ ఏం చేస్తాం చూసి చెప్పాలా సార్ మీ మొహం చూడాలని చెప్తావా చెప్పు చెప్పాను సార్ మార్నింగ్ లేదు బ్రాండ్ అని లేదు

నీ ఒక్క టైప్ చేయడానికి బదులు నీ అక్క టైప్ చేశాను సార్ ఒకటి నొక్కపోయి ఇంకొకటి నొక్కుతున్నావా పెన్సిల్ ములుగు ఇరిగిపోయింది కాస్త చెక్కి పెట్టరా అయ్యో ఈ వయసులో నీకేం పోయే కాలం అయ్యా ఆయనేమో కింద పెడతానంటాడు నువ్వేమో ములుగు దెక్కమంటావు ఈ ఆఫీసులో నేను ఉద్యమం చేయలేను బాబోయ నేను ఉద్యమం చేయలేను బాబోయ్ సర్దిను మహాప్రభు అన్నా నీకు బూత్ మాట్లాడనబడితే నేనేం చేశావనరా పోనీ పని చేసి పెట్టు ములికి ఇరిగిపోయింది దీని తొక్కొలిచి పెట్టరా బూత్ వేస్తావు ఏం బూతు తగ్గించారు తండ్రి దీనికంటే అదే బెటరు నీకు మాత్రం బ్యాడ్ ఈవినింగ్ ఏనయ్యా అమ్మాయి సంగతి తెలుసు కూడా ఎందుకు ఆలస్యంగా వస్తావు దేవి మంచి మూడు లో లేదా బ్రహ్మాండమైన మూడు లో ఉంది పనిపిల్ల గూడు విరిగింది డ్రైవర్ కి మాడు పగిలింది వెళ్ళి పైకి వెళ్ళి ఆఫీస్ లో బోనస్ ఇస్తాను పార్టీ కీర్తి అని డబ్బు తగిలేకారా చీచీ సీల్ కవర్ అలాగే తీసుకొచ్చాను ఇదిగో ఏమిటి కాస్త ఎక్కువ ఉన్నట్టుంది ఏమిస్తే లాభం లే నా పాకెట్ మనీ పెంచవు కదా దేవి దేవి ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే స్నానం చేసి నీటికి ఉందనిసార్ చెప్పాలి కంపు కొడుతుంది స్నానం చేయండి చేయనా టవల్తో చేయండి శ్రీరామచంద్రుడికి అంత వినయంగా అంత నమ్రతగా సేవ చేస్తున్నా ఆ స్త్రీ ఎవరు ఎవరుకత కాదు కలకత్త ఇంకా నయం తోర్పణ కన్నావు కాదు ఆవిడ సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి మగాళ్ళు కాస్త ఉప్పు కారం ఎక్కువ తినేవాళ్ళు అని చేత వాళ్ళకి రోషము పౌరుషం బాగా ఉండేవి ఉప్పు కారం అమ్మాయి పెడితే కదా రోషం ఉంటానికి ఇదేమిటి చెడిపోయిందా ఈ రిమోట్ కంట్రోలే కాదు ఆ టీవీ రిమోట్ కంట్రోల్ కూడా మా అమ్మాయి చేతిలోనే ఉంది సినిమాలు చూపిస్తున్నా చూస్తుంటే ఆయనే వచ్చి కూర్చున్నాడు ఆయన చూడాల్సింది ఇది కాదు నీ కోసం ఏదో స్పెషల్ క్యాసెట్ వేస్తున్నట్టుంది ఏ సినిమా అంటావు ఏదో దయ్య సినిమా ఓహో

Hmm.